వైకుంఠ ఏకాదశి అంటే హిందువులకి ఒక చాలా అంటే చాలా పవిత్రమైన రోజు. ఆ వైకుంఠ ఏకాదశి రోజు చాలా వరకు హిందూ భక్తులు Tirupati వెళ్ళాలి, ఆ వైకుంఠ ఏకాదశి రోజు ఆ దేవుడిది వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలని చాలా మంది అనుకుంటారు. ప్రతి సంవత్సరము చాలా వైభవంగా కార్యక్రమం జరుగుతుంది. దర్శనం కూడా ల్యాక్స్ ఆఫ్ భక్తులు దర్శనం చేసుకుంటారు. కానీ దురదృష్టం ఏంటంటే నిన్న ఒక తోకిస్లాటలో ఆరు మంది చనిపోయినారు. దాంట్లో ఫైవ్ మెంబర్స్ మహిళలు ఉన్నారు. ఇంకా ఫార్టీ ఎయిట్ మెంబర్స్ దాంట్లో ఇంజిట్ కూడా అయినారు ఆ తోకిస్లాటలో. అంటే ఇది ఎవరు తప్పు ఏంది, దానికి ఒక డీప్లా డీప్గా ఎంక్వైరీ జరపాలని నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి కోరుతున్నాను. అదేవిధంగా ఇవాళ మీడి వీడియోలో మనం చూస్తున్నాము, మీడియా పరంగానే మనకు తెలుస్తుంది అసలు ఎవరు తప్పు ఉందని. ఒకవేళ పోలీసులు సడన్గా ఆ గేటు తెరవకపోతే ఆ యాక్సిడెంట్ జరిగేది కాదని అక్కడ ఉన్న సాక్ష్యాలు చెప్తున్నారు. అసలు ఇది వాస్తవమేనా, అసలు ఎవరు తప్పు ఉంది అని కొద్దిగా డీప్గా ఎంక్వైరీ చేయాలని నేను మా నాయుడు ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఆరుగురు చనిపోయినారు, వాళ్ళకి ఫైనాన్షియల్గా టీటీడీ చైర్మన్ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు వాళ్ళకి ఒక టెన్ టెన్ ల్యాక్స్ రూపీస్ కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా చాలామంది ఇంజ్యూర్డ్ అయినారు కదా, వాళ్ళు కూడా ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయాలని నేను ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ముందు ఇట్లాంటి యాక్సిడెంట్ జరగకూడదు, దానిపైన కూడా ఒక మంచిగా ప్లానింగ్ చేయాలి. లక్షల మంది Tirupati దేవస్థానంకి వస్తారు. ఇవాళ ఈ ఒక్క యాక్సిడెంట్ వల్ల ముందు అట్లాంటి యాక్సిడెంట్ జరగకూడదు, దానికి ఇప్పటి నుంచే కొద్దిగా ప్లాన్ చేస్తే బాగుంటుందని నేను వ్యక్తిగతంగా మా ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను.